Evolutionary drug. ఈ డ్రగ్ కన్నా ముందు, డ్రగ్ తర్వాత, మనం ఎప్పుడైతే క్రీస్తు కన్నా ముందు, క్రీస్తు తర్వాత అని మాట్లాడుకుంటామో, వయాగ్రా కన్నా ముందు, వయాగ్రా తర్వాత అని మెడికల్ ఫీల్డ్లో డిస్కషన్ చేసుకోవచ్చు. వయాగ్రా రాకముందు ఈ డిపార్ట్మెంట్ పట్టించుకునే వాళ్ళు లేరు. Because వ్యాధులు, ఇన్ఫెక్షన్స్, సర్జరీస్ వాటి మీదనే కాన్సన్ట్రేషన్ జరిగేది. చాలా యాక్సిడెంటల్గా వయాగ్రాని కనుక్కున్నారు. ఇది ఒక హార్ట్ డిసీజ్కు వాడే మందు వల్ల అనుకోకుండా they have noticed మగవాళ్ళ అంగం కూడా గట్టిపడుతుంది అని. అది side effect, unwanted effect for the cardiologist. అయితే ఈ పల్మనరీ హైపర్ టెన్షన్లో వచ్చిన సైడ్ ఎఫెక్ట్ను ఓవర్కమ్ చేయడానికి కోసమని వాళ్ళు they used to give some drugs. ఇలా సైడ్ ఎఫెక్ట్ వాళ్ళ దానికి ఉంది అని తెలిసి దీన్నే మెయిన్ డ్రగ్గా వాడుకొని అమ్మేయడం స్టార్ట్ చేశారు. ఈ వయాగ్రా వచ్చిన తర్వాత చాలామందికి ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయాయి. వయాగ్రా ఇచ్చిన తర్వాత రాకపోతే సర్జరీస్ ఉన్నాయి, షాక్ వేవ్ థెరపీ ఉంది, పీషాట్ ఉంది. But shock wave and P shot therapies are not very, ఇంకా వాటి రిజల్ట్స్ కన్ఫర్మ్గా ప్రతి వ్యక్తికి పనిచేస్తాయని చెప్పడానికి లేదు. ఎనీహో ట్యాబ్లెట్స్ అనేది ఈజీ టు గల్ప్, తొందరగా ట్యాబ్లెట్ మింగొచ్చు. ట్యాబ్లెట్ వేసుకొని సంసారం చేయడం అనేది వెరీ కామన్ నౌడేస్. సో.